హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అదే నాకు కావాలి. మా ఊర్లో ఫస్ట్ టైం అయితే బంతి చెట్లు వేసారనమాట. తోట అయితే చూసేదానికి చాలా కలర్ఫుల్ గా ఉంది. చిన్న చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు చూసాము ఆ తోటని. మళ్ళీ వచ్చి చూసేసరికి పూలు పోసుండేసరికి అస్సలు భలే అనిపించింది నాకైతే. బంతి మొక్కలనైతే ఒక్కొక్క మొక్క 3 రూపాయలకు కొనిందంట అక్క. ఇది వేసిన 40 రోజులకి మొగ్గ వస్తుందంట, 2 నెలలకు పువ్వు పూస్తుందంట. మొక్కలు తెచ్చి నాటంగానే సరిపోదు కదా, దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. గడ్డి అయితే అస్సలు పట్టకుండా చూసుకోవాలన్నమాట. మేమే ఇప్పటికి 2 సార్లు వెళ్ళాము గడ్డి పెరకడానికి. ఆ అక్క అయితే పాపం 24 గంటలు చేలోనే ఉంటుంది, వచ్చిన గడ్డి అంతా పీక్కుంటూ ఉంటుంది. గడ్డికైతే మందు కొట్టేస్తుంది, కానీ ఈ ఆకు ఉంది గురిగాకని నాసర్జన్నాకని ఈ ఆకు అస్సలు పోదు మందులకి, దీన్ని పెరకాల్సింది. నేను అడిగాను అనమాట అక్కని, ఏందక్క 2 సార్లు గడ్డి పెరికిచ్చావు, మమ్మల్ని రోజు మార్చి రోజు పూలు కోయడానికి పిలుస్తున్నావు, నీకేమన్నా మిగులుతుందా లేదా అని. ఇప్పుడు ఆ అక్క ఒకే ఒక మాట అనింది, నాకు ఎక్కడో టచ్ చేసింది అసలు ఆ మాట. భూమాతను నమ్ముకుంటే ఎవరు మోసపోరు, ఎవరు నష్టపోరు అంది. ఏదైనా సరే పంట బాగానే వస్తుంది, చేతికి వచ్చే సమయానికి వర్షాలు పడ్డమో లేకపోతే గిట్టుబాటు ధర అస్సలు లేకపోవడమో వల్ల రైతు అయితే నష్టపోతాడు. అంతేగాని భూమాతను నమ్ముకోవడం వల్ల ఏ రైతు కూడా నష్టపోడు అక్క అయితే చెప్పింది అనమాట. ఆ అక్క ధైర్యానికి ఒక లైక్ వేసుకోండి తప్పకుండా, ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో తీసి మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్న నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. తోట బంతి పూలు మీకు ఎలా అనిపించాయో తప్పకుండా కామెంట్ చేయండి. తరచూ ఈ తోటలోకి రోజు మార్చి రోజు పూలు కోయడానికి కూడా వెళ్తూనే ఉంటాము. మీకేమన్నా కావాలంటే కామెంట్ చేయండి, వీడియో తీసి తప్పకుండా పోస్ట్ చేస్తాను.